ఇటీవల టొబాకో బోర్డు పొగాకు కొనుగోళ్లు ప్రారంభమైన నేపథ్యంలో బోర్డు అధికారులు రేటు విషయంలో అంతర్జాతీయంగా మార్కెట్ తగ్గిందని చెబుతూ రైతులను మోసం చేస్తున్నారని, తక్కువ ధరకే కొనుగోలు చేస్తూ రైతులను దోపిడీ చేస్తున్నారని వైసీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ chunduri ravi babu అన్నారు. వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. వ్యాపారస్తులతో కుమ్మక్కై మార్కెట్లో రేటు తగ్గిస్తున్నారని రవిబాబు అన్నారు. అంతర్జాతీయంగా మార్కెట్లో 300 రూపాయల పైనే పొగాకు అమ్ముడవుతుందని అన్నారు. రైతులు తొందరపడి అమ్ముకోవద్దని సూచించారు. పొగాకు రైతులకు వైసీపీ అండగా ఉంటుందని అన్నారు. అంతర్జాతీయంగా మార్కెట్ లేదని రైతులను ఆందోళనకు గురి చేసింది, వారి వద్ద తక్కువ రేటుకు కొనుగోలు చేస్తున్నారని ఆరోపించారు. పొగాకు బోర్డు అధికారులు రైతుల్లో అపనమ్మకం కలిగిస్తూ ముందుగా అమ్ముకునేందుకు రైతులను ఉసిగొలుపుతున్నారని అన్నారు. రాష్ట్ర నాయకులు కెవి రమణారెడ్డి, ఒంగోలు పార్టీ అధ్యక్షుడు మన్నే శ్రీనివాసరావు, నాగులుప్పలపాడు పార్టీ అధ్యక్షుడు శ్రీమన్నారాయణ, మహిళా అధ్యక్షురాలు దుంపా రమణమ్మ, సంతనూతలపాడు అధ్యక్షులు దుంపా చెంచిరెడ్డి, బొట్ల సుబ్బారావు, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
280 రూపాయలతో సీలింగ్ పెట్టి మార్కెట్ వర్గాలు అంటే వ్యాపార వర్గాలు కొంటా ఉన్నాయి. మైసూర్లో చూస్తే 360 రూపాయలు ఈరోజు మార్కెట్ ఉంటే ఇక్కడ 280 రూపాయలు మాత్రమే ధర పలుకుతూ ఉంది. ఇది ఫెయిర్ ప్రైస్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మార్కెట్ గత సంవత్సరం 360 రూపాయలకి వ్యాపారులు కొనగా ఈ సంవత్సరం రైతులు ఖర్చులు ఎక్కువైనాయి. గత సంవత్సరంతో పోలిస్తే పోయిన సంవత్సరం మార్కెట్ను చూసి ఈ సంవత్సరం కూలీ రేట్లు పెరగటం, కౌళ్ళు పెరగటం, వీటన్నిటితోటి 30% వ్యవసాయ ఖర్చులు అదనంగా పెరిగినాయి. గత సంవత్సరం యావరేజీ రాకుండా ఈ సంవత్సరం ఇంకా తగ్గించుకోనాలనే ఉద్దేశం వ్యాపారస్తుల్లో కనపడతా ఉంది. రైతులు ఎవరు వాళ్ళ మాటలు నమ్మి క్రాప్ ఎక్కువ ఉందనో, వాళ్ళు చెప్పే మాటలు పంట ఎక్కువ ఉందని మార్కెట్ తగ్గుతుందని ఏదో చెప్తారు. పొగాకు మార్కెట్ అంత ఇంటర్నేషనల్గా అంత తగ్గలేదు. పొగాకు డిమాండ్ ఉండబట్టే మైసూర్లో ఈరోజు 360 రూపాయలు కొంటున్నారు. ఆంధ్ర రైతులు జాగరూకతగా ఉండాలని, మీకు వైఎస్ఆర్ పార్టీ పూర్తి మద్దతుగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో మా ప్రభుత్వ హయాంలో ఒకసారి పొగాకు మార్కెట్లో సంక్షోభం ఏర్పడినప్పుడు రైతు ఏమాత్రం నష్టపోకుండా మేము ఆ రోజు 200 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించి సొసైటీల ద్వారా సపోర్ట్ మార్కెట్ ద్వారా నిలబెట్టి, మార్కెట్ నిలబెట్టి రైతులకి అంటే 200 కోట్లు ముందించి ఇంకా ఎంతైనా ఇస్తాను, ప్రైస్ మాత్రం తగ్గకూడదని చెప్పి ఆయన భరోసా ఇవ్వటంతో ఆ రోజు మార్కెట్ ధరలు నిలబడ్డాయి. మార్కెట్ కూడా మళ్ళీ ఆ పొగాకుని ఇదే వ్యాపారస్తులకు అమ్మి మార్కెట్ కూడా లాభపడిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మ్యానుఫ్యాక్చరర్స్ ఎవరైతే సిగరెట్ ఉత్పత్తిదారులు ఉన్నారో వాళ్ళు మితంగా ఉన్న ఎక్స్పోర్టర్స్ని మొత్తం కలిసి ఒక 10 కంపెనీలుగా ఉండి సిండికేట్ చేసుకొని ఈ మార్కెట్లో రైతులను దోచుకోవాలనే ఆలోచనలు చేస్తూ ఉన్నారు. మీరెవరూ అధైర్యపడాల్సిన పని లేదు. ఈ ధరలకే అమ్ముకోవాల్సిన పని కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎట్టి పరిస్థితుల్లో 300 రూపాయలకు పైగానే బ్రైట్కి ప్రైస్ ఉంటుంది. 270 రూపాయలు, 280 రూపాయలు ఆన్ యావరేజ్ వస్తేనే ఈ సంవత్సరం రైతాంగానికి అసలు అవుతాయని ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. 300 రూపాయల పైన అయితేనే మీరు అమ్ముకోండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం వీళ్ళు కానీ రేట్లు పెంచకపోతే మీ అందరికీ మా పార్టీ తరఫున మద్దతుగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీకు మద్దతుగా ఉంటాడు. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి అవసరమైతే మెడలు వంచి సుమారు 1000 కోట్లైనా డిమాండ్ చేసి ఈ రైతుల మార్కెట్ని నిలబెట్టడానికి ఈ సంవత్సరం మా పార్టీ చిత్తశుద్ధిగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
పొగాకు మార్కెట్లు ప్రారంభమై మార్కెట్లో జరుగుతున్న తీరుతెన్నుల్ని పరిశీలిస్తూ రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని, ఏదైనా ఇబ్బందులు రైతులకి కలిగితే మీ వెంట మేమున్నాం అని మన ఒంగోలు నియోజకవర్గ సమన్వయకర్త chunduri ravi babu గారి నేతృత్వంలో ఈ పత్రికా సమావేశం జరుగుతున్నది. రైతు పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పిద్దాం, ఆ రైతు కుటుంబాన్ని సుఖ సంతోషాలతో నిలబెడదామనే ఉద్దేశం మనసులో ఉన్న కోరికల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అది చేసి నిరూపించి చూపించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఈరోజు ఏం జరుగుతుంది? ఈరోజు పరిస్థితి ఏంటి? ఈరోజు రైతులు పండించిన పంటలన్నీ మొత్తం శనగ, పొగాకు, మిర్చి, పెసర, కందులు మొత్తం అన్నీ ఇళ్ళకొచ్చేసినాయి. రైతుల మార్కెట్ చూసావా? ఎట్టి పరిస్థితుల్లో రైతు గిట్టుబాటు ధర లేదు, కొనే వాళ్ళు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు. ఎన్నికల వరకు రైతులను కానీ అందరినీ ఉపయోగించుకుని ఎన్నికల దాటి అయిపోయిన తర్వాత తెప్ప తగలేసిన విధానం ఈరోజు జరుగుతున్న పరిస్థితి అది.
వైఎస్ఆర్ పార్టీ పొగాకు రైతులకు అండగా మార్కెట్ తగ్గినప్పుడు అందరు రైతులు సమన్వయంతో మార్కెట్ని ఎదుర్కొని అవసరమైతే ధర్నాలు చేయటం కానీ ఏ కార్యక్రమానికైనా వైఎస్ఆర్ పార్టీ అండగా ఉంటుంది. రైతులు ఎంతకి దిగజారకుండా మార్కెట్లో అవసరమైతే నోబిడ్లు పడుతుంటే అవసరమైతే ఫ్లోర్ ఆపటం, ఒక వారం రోజులైనా సరే వేచి చూడటం, ఈ రకంగా చేస్తే మనం కొంచెం ఈ సంవత్సరం ఖర్చులు ఎక్కువైనాయి కాబట్టి నిన్నటికంటే ఈ సంవత్సరం నిరుడు 1,50,000 బ్యార్నీ ఉంటే ఈ ఏడు 3 లక్షల దాకా తీసుకుంటున్నారు. నిరుడు 1,50,000 కూలీలకు ఉంటే ఈ ఏడు 4 లక్షలు అయ్యింది. ఈ రకంగా అయితే బ్యార్నీకి 7 లక్షలు అదనంగా ఖర్చు అయ్యింది. కాబట్టి రైతాంగం అందరూ గట్టిగా ఉండి మనం అమ్ముకోకపోతే ఈ సంవత్సరం బాగా నష్టాలు పాలవుతామని సభాముఖంగా తెలియజేసుకుంటూ.